694వ నామం సాగర మేఖలాయై నమః. సాగరం అంటే సముద్రం అని తెలుసు కదా, మేఖల అంటే వడ్డాణముగా కలది. సాగరం అంటే సముద్రం, సముద్రం అంటే ముద్రలను కలిగినది అని అర్థం. సృష్టికి కావలసినటువంటి సమస్త జీవ వస్తుజాలానికి సంబంధించిన మౌల్డ్స్ ఏవైతే ఉంటాయో అదే అచ్చులు అంటారే, ఆ మౌల్డ్స్ని ముద్రలు అంటారు. అందుకే తైత్తరీయంలో సృష్టి యొక్క ప్రారంభాన్ని సూచించే మంత్రం ఒకటి ఉందిట. ఏమిటా మంత్రం? తతః సముద్రోర్ణవ సముద్రాదర్ణవాదధి సూర్యచంద్రమసౌధాత యథా పూర్వమకల్పయత్ అని చెప్పబడింది. సముద్ర పదానికి ముద్రలు కలిగినదని సృష్టికి సంబంధించిన ఒక లక్షణమే కాకుండా సముద్రము జలమునకు నిధి కూడా అవుతుంది. సముద్రం జలానికి నిధి కూడా. ఆ జలములు భౌతిక సృష్టికి గర్భానికి మూల కారణాలు కాబట్టి ఈ నామంలోని సాగర పదం సృష్టికి గర్భానికి సంబంధించిన విశేషాలతో కూడినదిగా అర్థం చేసుకోవాలి. అందుకే సముద్ర గర్భంలో అంటుంటాం మనం. సరే, ఇక మేఖల పదం. మేఖల అంటే వడ్డాణం, మొలనూలు. ఈ వడ్డాణాన్ని సరిగ్గా ఆడవాళ్ళు కట్టి ప్రదేశం వద్ద ధరిస్తారు, నడుము దగ్గర. స్త్రీలకు మొలకట్టు లోపల ప్రాంతంలోనే జీవోత్పత్తికి కారణమైన అండాలు ఉంటాయి. అమ్మవారి మొలకట్టు కూడా విశ్వగర్భానికి సంబంధించింది కాబట్టి గ్రహతారకాది సంయుక్తమైన విశ్వ సృష్టికి కారణమైన ప్రాంతంగా అమ్మవారి వడ్డాణ స్థానాన్ని మనం చెప్పుకోవాలి. విశ్వ సృష్టికి కారణమైన ప్రాంతంగా అమ్మవారి వడ్డాణ స్థానాన్ని చెప్పుకోవాలి. అందుకనే ఆడవాళ్ళందరూ చాలా ఇష్టపడే నగ ఏదైనా ఉందంటే ముందు ఫస్ట్ వారి నోట్లో నుంచేది వడ్డాణమే. సరిగ్గా ఇక్కడే సృష్టికి సంబంధించిన వివిధ వస్తు జీవజాలాల ముద్రలు, ఆ మౌల్డ్స్ ఉండేది కూడా ఇక్కడే. అలాగే సముద్ర జలాలు మేఖలలాగా ఉన్నాయని చెప్పడంలో ఎంత ఔచిత్యం ఉందో చూసారా? సముద్రానికి అమావాస్య పౌర్ణములు ఎలా పర్వదినాలు అవుతాయో, సముద్రానికి అమావాస్య పూర్ణిమలు ఎలా పర్వదినాలు అవుతాయో అలాగే స్త్రీలకు రజస్వల, మెన్సురేషన్, ఋతుమతి అంటే ఫర్టిలైజేషన్ సమయాలను కూడా సూచిస్తాయి. ఏం చెప్పారా బాబు?
సముద్రానికి అమావాస్య పౌర్ణిమలు ఎలా పర్వదినాలు అవుతాయో అలాగే స్త్రీలకు మెన్స్ట్రుయేషన్ అండ్ ఋతుమతి అంటే ఫర్టిలైజేషన్ సమయాలను కూడా, అంటే గర్భం దాల్చినప్పుడు రజస్వలైనప్పుడు కూడా అవి పర్వదినాలు కాబట్టి ఇంట్లో వాళ్ళంతా సంబరాలు చేసుకుంటారు. సృష్టికి మూలం కదా. ఏం చెప్పాడండి? సముద్రం రత్నాలకు వివిధ జలరాశులకు ఉత్పత్తి స్థానం. అలాగే స్త్రీ గర్భం మానవ జాతికి ఉత్పత్తి స్థానం. ఇలా అన్ని విధాల ఈ నామం సార్థకమైంది. అందుకే అమ్మవారు సాగర మేఖల. ఇది విన్నాకైనా స్త్రీలను గౌరవించడం నేర్చుకోండిరా. భౌతిక శరీరం అనే సంచిని తిరగేయడానికి మళ్ళీ బోర్లేయడానికి ఉపయోగించే సెంట్రల్ గ్రిప్ అన్నమాట మన బొడ్డు దగ్గర ఉండేది. అంటే పదార్థానికి సంబంధించిన అధోలోకాలకు ప్రజ్ఞకు సంబంధించిన ఊర్ధ్వలోకాలకు సమన్వయాన్ని తెలిపే సీమంత రేఖే ఈ సాగర మేఖల, అంటే బౌండరీ లైన్ అన్నమాట. ఈ వడ్లాణం నుంచి ఇగో ఈ వడ్డాణానికి ఈ కింది భాగం అంతా అధోలోకం, ఈ పై భాగం నడుము నుంచి పై భాగం వరకు ఉండేది ప్రజ్ఞాలోకం, ఊర్ధ్వలోకం. ఈ ఊర్ధ్వలోకానికి అధోలోకానికి మధ్య కరెక్ట్గా సెంట్రల్ దగ్గర ఆ బొడ్డు వద్ద ఉంటుందిట. దాన్ని సాగర మేఖల. మతిపోతుంది నామాల అర్థాలు వింటుంటే కదా. మీకు పోతుందా? నాకైతే మతిపోతుంది. మతిపోవడం అంటే ఆ పారవస్యంలో అమ్మవారిని తలుచుకుంటూ ఉంటే ఆనందానుభూతిలో ఆ సృష్టి యొక్క రహస్యాలను ఇందులో ఇలా తెలియపరుస్తూ ఉంటే వింటుంటే ఎంత అనుభూతిగా ఉంది అంటే, సూక్ష్మ స్థితిలో పైన ఉండే ఆకాశం, స్థూల స్థితిలో క్రింద ఉండే భూమి కలుసుకున్నట్లుగా అనిపింపజేసే హారిజన్ని, దిక్ చక్రం అంటారే, ఆ హారిజన్ని ఈ మేఖలగా కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ మేఖలను ఊర్ధ్వ అధోలోకాలకు సమన్వయ సీమంతరేఖగా ఊహించాలి. సముద్రాలను మేఖలగా కలిగినది. సృష్టికి తోడ్పడే జలాలను ముద్రలను కలిగిన సముద్రాలను జీవ అండాలతో గర్భధారణకు సంబంధించిన కటి ప్రదేశం వద్ద వడ్డాణంగా ధరించింది అని అర్థం. 695వ నామం దీక్షితాయై నమః. దీక్షిత అంటే దీక్ష వహించినది. అంటే ఎవరైనా గనుక దీక్ష వహిస్తే, ఏ విషయం కోసమైనా ఎవరైనా ఒక దీక్ష వహిస్తే వాళ్లకు మాత్రమే అందుతాను అనే దీక్ష వహించిందనమాట అని దీని అర్థం. దీక్ష లాంటి పదమే శ్రద్ధ కూడా. ఈ రెండు పదాల అర్థాలు కలిసి సూచించే పదమే వ్రతం.
ఈ వ్రతం అనేది వేదానికి సంబంధించిన పారిభాషిక పదం. అన్నం అనింద్యాత్ తద్వ్రతం, అన్నం న పరిచక్షీత తద్వ్రతం, ఇలా వ్రతం అనే పదం వేదాల్లో వాడబడుతుంది. ఈ పదాన్ని ఆంగ్లంలో శాస్త్రి గారు చాలా చక్కగా చెప్తున్నారు ఇక్కడ. ఈ పదాన్ని ఆంగ్లంలో పరమ గురువులైనటువంటి జ్వాలకూల్ మహర్షి ఇనిషియేషన్ అని రాశారట. ఇనిషియేషన్ హ్యూమన్ అండ్ సోలార్ అనే పుస్తకంలో ఋగ్వేదంలో ఈ పదాన్ని మహావ్రతం అనే విధంగా కూడా వ్రాయబడుతుంది. ఈ వ్రతానికి ఆవాహయామి అని చెప్పి ప్రారంభించడమే ఉంటుంది కానీ చివరికి యజ్ఞేన యజ్ఞమైజంత దేవాహ అని చెప్పే ఉద్వాసన ఉండదు. అందుకే ఈ వ్రతాన్ని మహానామిని వ్రతం అన్నారు. అంటే వ్రతం పేరే మహా అన్నమాట. ఇటువంటి మహావ్రతానికి చెందిన మాట లాంటిదే దీక్ష కూడా. మనసులో ఒక విషయం మీద దృఢమైన నిర్ణయం తీసుకోవడాన్నే దీక్ష అంటారు. ఏమంటే నేను దీక్ష పూనానండి అని అంటుంటాం కదా ఒక విషయం కోసం. బ్రహ్మ విద్యను దీక్షతోనూ కౌశలంతోనూ పొందాలి. తేనెటీగ పువ్వులో తేనె తాగి వెళ్ళిన తర్వాత అది తేనె త్రాగింది లేనిది చెప్పవీలు లేని విధమైన కౌశలంతో దీక్షతో ఉంటుంది. అలాగే బ్రహ్మ విద్య కూడా అలాగే దీక్షతో నేర్చుకోవాలి. సర్వవేద బ్రహ్మ విద్య శ్రీ విద్యాది సుధారసాలను అలాగే అందుకోవాలి. ఏది తేనెటీగ ఎలా అయితే గ్రోలుతుందో అలా. అంటే ఏమిటి ఇక్కడ అర్థం ఎలా చేసుకోవాలంటే మనం తన భక్తులను తీర్చిదిద్దడంలో దీక్ష వహించింది. వారు తన భక్తులను తీర్చిదిద్దడంలో దీక్ష వహించింది. సత్కార్య నిర్వహణ కోసం ఎవరైతే కంకణం కట్టుకుంటారో ఆ విధంగా కంకణం కట్టుకున్న వారిలోని దృఢమైన నిర్ణయ రూపంలోనూ నిర్వహణ రూపంలోనూ ఉండునది. సుప్రసిద్ధమైన విధంగా ఈ జగత్తును పరిపాలించడానికి, పరిపాలన అందించడానికి దీక్ష పూనినది అని కూడా అర్థం. అలాగే 696వ నామం దైత్య సమన్యై నమః. దైత్యులంటే తెలుసు కదా, రాక్షసులను, దుష్టులను, దుర్గుణాలను. శమని అంటే శమించున్నది అనగా నిర్మూలించున్నది. దైత్యులను అంటే రాక్షసులను, దైత్యభావ లక్షణాలను నిర్మూలించున్నది అని నామానికి అర్థం. అంటే ఒక పనికి దీక్ష వహిస్తే ఎన్నో రకాలైన అవరోధాలను, ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం మట్టల బాధలు. ఒక పనికి దీక్ష కనుక వహిస్తే ఎన్నో రకాలైన అవరోధాలు, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి మనకి.
ఆ కలుగుతూ ఉన్నప్పుడు భక్తుల్ని రక్షించి ఆదుకోవడానికి అడ్డు వచ్చే మహిషాసుర భండాసురాది రాక్షసులను సంహరిస్తుంది. అలాగే భక్తుల్ని తీర్చిదిద్దడానికి వారిలో ఉండే దుర్గుణాలను రూపుమాపుతుంది. సనాతన ధర్మ సంస్థాపన చేయడానికి అడ్డు వచ్చే పాషండులను అదుపులో పెట్టడానికి అవసరమయ్యే చర్యలు ఆవిడ తీసుకుంటుంది. ఈ పనులన్నీ చేస్తుంది. వీలైనంత వరకు సరిదిద్దడానికే ప్రయత్నిస్తుంది. అది కుదరని పక్షంలోనే సంహరించడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి అమ్మవారు దైత్యశమని అంటే ముందు రేనా ముందు సంస్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. సంస్కరించినా కూడా వాడు సంస్కరింపబడలేదనుకో, అప్పుడేం చేస్తుంది? సంహరిస్తుంది. 697వ నామం సర్వలోకవశంకర్యై నమః. అన్ని లోకాలను అన్ని లోకవాసులను తన వశంలో ఉండునట్లు చేయునది. అన్ని లోకాల వాళ్లకు భయపడకుండా వాళ్ళందరూ కూడా తన భక్తులకు వశంలోనే ఉండే విధంగా చేస్తుంది అమ్మవారు. వాళ్ళందరూ తన భక్తులకు వశంలో ఉండే విధంగానే చేస్తుంది. All will be favourable to her devotees instead of threatening them. అంటే భయంకరి కాకుండా అమ్మవారు వశంకరి అన్నమాట. కొంత వయసు వచ్చే వరకు పంచభూతాల్లోంచి మనలోకి శక్తిని చేరుస్తుంది అన్న. కొంత వయసు వచ్చే వరకు మనకి పంచభూతాలలో నుంచి మనలోకి శక్తిని చేరుస్తుంది. అటుపైన వయసు వచ్చిన తర్వాత మనలో నుంచి ఆ శక్తిని పంచభూతాల్లోకి కలిపివేయడం జరుగుతుంది. పంచభూతాల్లోకి కలిపివేయడం జరుగుతుంది. ఈ విధంగా సర్వలోకవాసులను సర్వలోకాలను ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా చెయ్యగలిగి తన వశంలో పెట్టుకుంటుంది. కాబట్టి అమ్మవారు సర్వలోక వశంకరి. అన్ని లోకాలను అన్ని లోకవాసులని తన వశంలో ఉండునట్లు చేయునది. అదే కాదు, మళ్ళీ అన్ని లోకాలను అన్ని లోకవాసులను తన భక్తుల యొక్క అధీనంలో ఉండునట్లు కూడా చేస్తుంది ఆవిడ నమ్ముకుంటే.